శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel స్వాగతం. ఇది నా నూట పంతొమ్మిదో వీడియో. ఈ వీడియోలో త్వరలో రాబోయేటువంటి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జరిగే కుజ-శనుల యొక్క సంసప్తక స్థితి, ఇది నలభై ఐదు రోజులు ఉంటుంది. ఈ స్థితిలోనూ తదుపరి పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి రవి-శనుల యొక్క సంసప్తక స్థితి, ఇది ఒక నెల రోజులు ఉంటుంది. ఈ స్థితుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తున్నాయి, సంభవించబోతున్నాయి అనేటువంటి విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గడచిన నాలుగు నెలల కాలంలో జరిగినటువంటి విపత్తుల గురించి క్లుప్తంగా మనం మాట్లాడుకున్నట్లయితే, ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున బర్మాలో ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో పెను భూకంపం సంభవించింది. ఆ ధాటికి పదివేల మంది పైగా మరణించారు, లక్షా డెబ్బై వేల మంది ఇబ్బందులకు గురయ్యారు. ఈ భూకంపం యొక్క శక్తి మూడు వందల ముప్పై నాలుగు అణుబాంబులు విస్ఫోటనం చెందితే ఎంతో దాంతో సమానం అని చెప్పని తెలుస్తుంది. దాని తర్వాత ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున కాశ్మీర్లో పహల్గామ్లో పాక్ ఉగ్రవాదులు జరిపినటువంటి కాల్పుల దాడిలో ఇరవై ఇరవై ఆరు మంది భారతదేశ పర్యాటకులు మరణించడంతో ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొనబడింది. దాని తర్వాత మే నెలలో ఏడు ఎనిమిది తొమ్మిది పది తారీఖుల్లో భారత్ పాకిస్తాన్పై జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ దాడిలో పాకిస్తాన్ యొక్క పలు ఉగ్రవాద స్థావరాలు, దాదాపు వంద మందికి పైగా ఉగ్రవాదుల్ని మట్టుబెట్టడం జరిగింది. తర్వాత పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం వల్ల భారీగా వర్షాలు పడ్డాయి. దాని తర్వాత సరిగ్గా నెల రెండు నెలలు వర్షాలు కురవలేదు. రష్యా ఉక్రెయిన్ మధ్య భీకర యుద్ధం గత రెండున్నర సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. దాని తర్వాత పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒక పన్నెండు రోజుల పాటు ఇజ్రాయిల్ ఇరాన్ల మధ్య భీకర యుద్ధం కొనసాగింది. దాని తర్వాత వాళ్ళిద్దరి మధ్య శాంతి వచనాలు పలికారు. ఇక భూకంపాల విషయానికి కనుక వచ్చినట్లయితే అంతేకాకుండా అసలు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరిగినటువంటి యుద్ధం ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుందా అని యావత్తు ప్రపంచం కూడా భయభ్రాంతులకు గురి చేసింది. ఇక భూకంపాల విషయానికి వచ్చినట్లయితే Japan, Indonesia, Papua New Guinea, Tonga, Mexico, Greece, Peru, Chile, Colombia, Australia, Taiwan వగేరా దేశాల్లో ఏప్రిల్, మే, జూన్ నెలల్లో పలు భూకంపాలు ఆరు, ఆరు ప్లస్ తీవ్రతతో వచ్చాయి. దాని తర్వాత అగ్ని ప్రమాదాలు కనుక చూసుకున్నట్లయితే పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదున ఇండోనేషియాలో లక్కీ లక్కీ అనే అగ్ని ప్రమాదం బద్దలై పది కిలోమీటర్ల ఎత్తు వరకు బూడిద ఎగిసిపడింది. జూన్ నెలలోనే దుబాయ్లో అరవై ఏడు అంతస్తుల భవనం అగ్ని ప్రమాదానికి గురైంది. ఇక తర్వాత విమాన ప్రమాదాలు కనుక వచ్చినట్లయితే పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్లో అంతర్జాతీయ విమానాశ్రయంలో లండన్కి వెళ్లాల్సినటువంటి ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోకి, కొద్ది సెకండ్లకే ప్రమాదానికి గురై రెండు వందల అరవై ఐదు మంది మృతి చెందినటువంటి వార్త యావత్ భారతదేశాన్ని కలవరపరిచింది కలవరపరిచింది. మరి దాని తర్వాత జూలై నెలలో కనుక చూసుకున్నట్లయితే జూలై నెలలో కూడా భూకంపాలు New Zealand, Panama, Indonesia, Alaska ఆరు ఆరు ప్లస్ తీవ్రతలో ఈ భూకంపాలు సంభవించినాయి. ఇరవై ఏడు అంటే జూలై ఇరవై తారీఖు రెండు వేల ఇరవై ఐదున రష్యాలో ఒకే రోజున ఐదు భూకంపాలు ఏర్పడ్డాయి. అవన్నీ కూడా ఆరు ఆరు ప్లస్ తీవ్రతతో సంభవించగా ఒక భూకంపం వచ్చేసి ఏడు పాయింట్ నాలుగు తీవ్రతతో ఒక భూకంపం ఏర్పడింది. పలు ప్రాంతాల్లో సునామీ హెచ్చరికలు కూడా చేయడం జరిగింది. ఇటీవల ఒక వారం పది రోజుల క్రితం కూడా అండమాన్ నికోబార్ ప్రాంతంలో కూడా ఐదు ఐదు ప్లస్ తీవ్రతతో భూకంపాలు ఒకే రోజు ఐదు భూకంపాలు వచ్చినాయి. ఈ భూకంపాల విషయంలో నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఆరు లోపల కనుక వచ్చినటువంటి భూకంప భూకంపాలు మూడు నాలుగు ఐదు ప్లస్లు అవి పెద్ద ప్రమాదాన్ని, మా ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని కలగజేయవు. ఆరు ఆరు ప్లస్, ఏడు ఏడు ప్లస్, ఇక ఏడు ఏడు ప్లస్ అంటే పెను భూకంపం కింద లెక్కే, సమస్య లేదు. సో అట్లా మనం చూసుకోవాలి. సరే, మన ప్రాంతంలో, మన భారతదేశంలో మన ప్రాంతంలో ఏమైనా వచ్చినట్లయితే నాలుగు కానీ ఐదు కానీ దాన్ని మనం లెక్కలో తీసుకుంటాం, దాన్ని గమనిస్తాం మనం. ఎందుకంటే కాస్త కొంచెం షేక్ ఇవ్వటం, పరిసరాల్లో ఉన్నటువంటి ప్రజలు భయభ్రాంతులకు గురవటం జరుగుతుంది కాబట్టి దాన్ని కొద్దిగా మనం గ్రహిస్తాం. దూర ప్రాంతాల్లో ఆరు ఆరు ప్లస్ జరిగినా ఏడు ఏడు ప్లస్ జరిగినా కూడా మనకి లెక్కలోకి రావు, మనకి తెలియదు అక్కడ ఏం జరిగింది ప్రమాదం, మనం చెప్పుకుంటానికి పనికి వస్తుంది. అయినా కూడా చెప్పుకోవాలి. ఆరు ఆరు పైన వచ్చి అయినా కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టాన్ని తప్పకుండా కలగజేస్తాయి. అట్లా భూకంపాల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత ఇటీవల జపాన్లో రియో టట్సుకి అనే ఆవిడ కాలజ్ఞానం, జపాన్ యొక్క కాలజ్ఞానం గురించి జూలై ఐదో తారీఖు ప్రళయం సంభవిస్తుంది, ఆ ప్రళయంలో జపాన్ మునిగిపోతుంది అని చెప్పని కాలజ్ఞానం చెప్పింది. అంటే ఆవిడ గతంలో చెప్పినటువంటి రెండు సంఘటనలు కూడా నిజమైనవి కాబట్టి ఇది కూడా నిజం కావచ్చు అని భయభ్రాంతులకు గురయ్యారు జపాన్ ప్రజలు. జపాన్కి టూరిస్ట్గా వచ్చేటువంటి చుట్టుపక్కల దేశాల వాళ్ళంతా కూడా వాళ్ళ ప్రయాణాన్ని రద్దు చేసుకున్నారు ఐదో తారీఖుకి. ప్రజల్లో, జపాన్లో ఉన్నటువంటి ప్రజలు కూడా భయభ్రాంతులకు గురై నిద్రలేని రాత్రులు గడిపారు. ఏం జరుగుతుందని. ఐదో తారీఖు రానే వచ్చింది, కానీ ఏం జరగలేదు. ఏదో ఒక ఐదు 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 ప్లస్ తీవ్రతతో భూకంపం వచ్చింది సముద్రంలో, అంతకుమించి ఏం జరగలేదు. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఏం రికార్డు కాలేదు. ఊపిరి పీల్చుకున్నారు జనం. అంటే ఆవిడ చెప్పిన కాలజ్ఞానం నిజం నిజం అవ్వలేదు. చూడండి, మరి భవిష్యత్తు గురించి చెప్పాలంటే చాలా కష్టం. కొన్ని నిజం కావచ్చు, కొన్ని నిజం కాకపోవచ్చు. ఈ భవిష్యత్తు గురించి చెప్పేది యాక్యురసీ అనేటువంటిది ఫిఫ్టీ పర్సెంట్గానే మనం చెప్పాలి. యాక్యురేట్గా జరిగితే సెవెంటీ పర్సెంట్ వరకు మనం చెప్పుకోవచ్చు. ఇట్లా ఉంటాయన్నమాట. మరి ఆ కాలజ్ఞానం చెప్పిన వాడే చెప్పినవి జరగలేదు. సరిగా దాని తర్వాత అమెరికాలో టెక్సాస్, ఫ్లోరిడా రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసినాయి. ఈ రెండు పట్టణాలు కూడా వరద వరద ముంపుకి గురైనాయి. భారతదేశంలో కూడా ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో కురిసిన వర్షాలకి వరద ముంపుకి గురైనాయి. ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదున నేపాల్ చైనాలను కలిపేటువంటి కోషి నదిపై ఉన్నటువంటి మిటేరి బ్రిడ్జి ఫ్లాష్ ఫ్లడ్స్కి కొట్టుకుపోయింది. మరి ఈ ప్రకారంగా ప్రమాదాలు జరిగినాయి. ఇక విమాన ప్రమాదాల గురించి ఇందా మనం చెప్పుకున్నాం. పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున అహ్మదాబాద్లో అంతర్జాతీయ విమానాశ్రయంలో విమాన ప్రమాదం జరిగింది. రెండు వందల అరవై ఐదు మంది చనిపోయారని చెప్పి. దాని తర్వాత ఈ వార్త వచ్చేసి యావత్ భారతదేశాన్ని కూడా కలవరపరిచింది. దాని తర్వాత చిన్న చిన్న విమాన ప్రమాదాలు, హెలికాప్టర్ ప్రమాదాలు కూడా జరిగినాయి, జరగడం చూసాం. మన భారతదేశంలో జరిగినాయి, ప్రపంచంలో మిగతా చోట్ల కూడా జరిగింది. అయితే ప్రాణ నష్టం అది పెద్దగా ఏం జరగ నమోదయ్యేంత చెప్పుకోదగ్గ విశేషంగా ఏం జరగల. విమాన ప్రమాదాలు అయితే మాత్రం తరచుగా చాలా జరిగినాయి. ఈ అగ్ని ప్రమాదాలకు వచ్చినట్లయితే పంతొమ్మిది ఆరు ఇరవై ఐదున ఇండోనేషియాలో లక్కీ లక్కీ అనే అగ్ని ప్రమాదం బద్దలై పది కిలోమీటర్ల వరకు బూడిద ఎత్తు వరకు బూడిద ఎగిసిపడింది. జూన్ నెలలోనే దుబాయ్లో అరవై ఏడు అంతస్తుల భయ భవనం అగ్ని ప్రమాదానికి గురైంది. ఇటీవల హైదరాబాద్లో పాశమైలారంలో ఒక ఫార్మా ఇండస్ట్రీలో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో నలభై మంది దాకా మరణించారు. ఈ అగ్ని ప్రమాదాలు చాలా జరిగినాయి ఈ నెలలో, అంటే కుజుడు సింహరాశి సంచారంలో. ఈ ప్రకారంగా గడిచినటువంటి నాలుగు నెలల్లో యుద్ధ వాతావరణంతో పాటు ఈ యుద్ధ వాతావరణం Russia, Ukraine, Israel, Iran, Bharat, Pak ఈ మూడు దేశాల మధ్య కూడా యుద్ధ వాతావరణం ఈ గత నాలుగులో జరిగినటువంటి వాటితో పాటు పలు భూకంపాలు, తుఫాను వర్షాలు, సునామీ హెచ్చరికలు, విమాన ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు లాంటి సంఘటనలు యావత్ ప్రపంచాన్ని భయభ్రాంతులకు గురి చేశాయి అని అనటంలో సందేహం లేదు. అయితే ఈ విపత్తులకి కారణం ఏంటంటే మీనరాశిలో శని యొక్క సంచారం, సింహరాశిలో కుజుని యొక్క సంచారం, మిథున రాశిలో గురు యొక్క సంచారంలో ఉండగా కుజుని యొక్క అష్టమ దృష్టి శనిపై పడటం వల్ల విమాన ప్రమాదాలు, శని గురుల దృష్టి ధనుస్సు రాశిపై కేంద్రీకరింపబడి ఉన్నందున భూకంపాలు, సునామీలు, అగ్నితత్వ గ్రహమైనటువంటి కుజుడు అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో సంచారం చేస్తున్నందువల్ల అగ్ని ప్రమాదములు సంభవించాయని చెప్పవచ్చు. ఇక రాబోయే రోజుల్లో కుజశనుడి యొక్క సమసప్తక స్థితి మరియు రవిశనుడి యొక్క సమసప్తక స్థితిలో ఎటువంటి విపత్తులు సంభవించనున్నాయి? ఇప్పుడు అదే మిలియన్ డాలర్ల క్వశ్చన్. ఆ విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నా కుజుడు రాత్రి ఎనిమిది గంటల ఒక నిమిషానికి కన్యారాశి ప్రవేశంతో కుజశనుడి యొక్క సమసప్తక స్థితి ప్రారంభమై పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగుతుంది. ఈ గ్రహస్థితి ప్రభావంలో ఈ కుజశనుడి యొక్క సమసప్తక స్థితి ప్రభావంలో విమాన ప్రమాదాలు, పిడుగులతో కూడిన అల్పపీడన లేక తుఫాను వర్షాలు మరియు రోడ్ అండ్ రైల్ ప్రమాదములు జరిగేటువంటి అవకాశములు కలవు. ఇది కుజశనుడి యొక్క సమసప్తక స్థితిలో జరిగేటువంటి విషయాలు. అటు విమాన ప్రమాదాలు ఉంటాయి, ఇటు అల్పపీడ పీడన వర్షాలతో పాటు ఈ రోడ్ అండ్ రైల్ యాక్సిడెంట్స్ కూడా జరిగేదానికి అవకాశం ఉంది. అంతేకాకుండా శని, కుజ, గురుగ్రహములు వీటి యొక్క దృష్టి ధనుస్సు రాశిపై కేంద్రీకరింపబడి ఉన్నందున కేంద్రీక కేంద్రీకరింపబడుతున్నందున పలు పెను భూకంపాలు సంభవించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే అవకాశం కలవు. ఇందాక మనం చెప్పుకున్నాం, ధనుస్సు రాశి మీద శని యొక్క దృష్టి, గురి యొక్క దృష్టి కేంద్రీకరింపబడి ఉన్నందున భూకంపాలు వస్తాయని చెప్పని. మరి ఇక్కడ కుజ దృష్టి కూడా యాడ్ అవుతూ ఉంది కదా. కుజ దృష్టి, శని దృష్టి రెండు గ్రహాలు, రెండు పాపగ్రహాలు, రెండు పాపగ్రహాల దృష్టి కూడా ధనుసు రాశి మీద కేంద్రీకరింపబడుతున్నటువంటి సందర్భంలో అటు కుజుడు యాక్టివేట్ అయ్యాడు, శని యాక్టివేట్ అయ్యాడు కుజశనుడి యొక్క సమసప్తి సమసప్తక స్థితి వల్ల. అందువల్ల పలు భూ భూకంపాలు రావడానికి అవకాశం ఉంది. ఆ భూకంపాలు కూడా పెను భూకంపాలు వస్తాయి. అంటే ఆరు ఆరు ప్లస్ ఏడు ఏడు ప్లస్ అట్లాంటి తీవ్రత వచ్చేదానికి అవకాశాలు బాగా ఉన్నాయని చెప్పని మనం చెప్పుకుంటానికి అవకాశం ఉంది. ఈ ప్రభావం మేషరాశి, వృషభ రాశి, కన్యారాశి, ధనుసు రాశి, మీనరాశి ఈ రాశులకు చెందినటువంటి ప్రాంతాలు ఈ విపత్తులకి గురి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఏ ఏ ప్రాంతాలు దీనికి సంబంధించి అని చెప్పి చెప్పుకుంటానికి మేషరాశి U K, Denmark, Germany, western Poland, Palestine, Syria, Japan. ఇండియాలో వచ్చేసి తమిళనాడు. వృషభ రాశి ఇరాన్, రష్యా, ఐర్లాండ్. మరి రష్యాలో కూడా భూకంపాలు ఐదు వచ్చినాయని చెప్పి అనుకున్నాం. మరి వృష వృషభ రాశి కూడా దాంట్లో, రష్యా కూడా దాంట్లో వృషభ రాశికి సంబంధించిందే. I Iran, Russia, Ireland, Poland, Switzerland, Netherland, Holland etcetera. ఇండియాలో మధుర, హస్తినాపుర, గుజరాత్. కన్యరాశికి సంబంధించినటువంటి ప్రాంతాలకు వచ్చేటప్పటికి Turkey, Switzerland, West Indies, Greece, Brazil etcetera. భారతదేశంలోకి వచ్చేటప్పటికల్లా according to B V Raman India, according to Varahamihira southern division division southern division అంటే నాలుగు రాష్ట్రాలు వస్తాయి: ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు. ఐదు రాష్ట్రాలు అయినాయి ఇప్పుడు. ధనుసు రాశికి సంబంధించినటువంటి ప్రాంతాలు Australia, Spain, Madagascar, Hungary, France, Arab countries. ఇండియాలోకి వచ్చేటప్పటికల్లా యూపీ, ఉత్తరాంచల్. ఇక మీనరాశికి వచ్చేటప్పటికల్లా Sahara desert, Sudan, Normandy, Portugal, Egypt. ఇండియాలో Himachal Pradesh, parts of North India containing mountains like Himalayas, North Pradesh, మో అంటే మోడర్న్ హిమా మోడర్న్ హర్యానా, పంజాబ్, ఢిల్లీ. ఈ ప్రాంతాలను కూడా ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ భూకంపాలకు కానీ, సుమాను సునామీలకు కానీ, ఈ తుఫాను వర్షాలకు కానివ్వండి, వీటన్నికి వీటన్నిటి కూడా. ఇక దీని తర్వాత ఇక రవి గురించి చెప్పుకుందాం. ఈ రవి భగవాన్ రవి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున సింహరాశిలో ప్రవేశిస్తున్నాడు. ప్రవేశించడంతో రవి రాహు రాహు రవి రాహులతో సంబంధం ఏర్పడుతుంది. ఎందుకంటే సింహరాశిలో కేతు ఉన్నాడు, కుంభరాశిలో రాహు ఉన్నాడు. రవి సింహరాశి ప్రవేశంతో రవి రాహుకేతులతో సంబంధం ఏర్పడుతూ ఏర్పడటంతో ఉగ్రవాదుల కదలికలపై ప్రభుత్వాలు నిఘా పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నుంచి రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు, అంటే ఒక మూడు గంటల ముప్పై నిమిషాల సేపు ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం జరుగుతుంది. ఈ చంద్రగ్రహణం భారతదేశం అంతటా కూడా కనిపిస్తుంది. అంటే శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం నక్షత్రాల్లో ఈ గ్రహణం జరుగుతుంది. కాబట్టి ఈ కుంభరాశి సంబంధించినటువంటి వాళ్ళు, ఈ శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణ నియమాలు అంటే గ్రహణాన్ని చూడకుండా ఉండటం, తెల్లారిన తర్వాత ఈ రాహు సంబంధించిన చంద్రుడికి సంబంధించినటువంటి దానాలు ఇవ్వటం, అట్లాంటి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. దాని తర్వాత పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున రాత్రి ఒంటి గంటల నలభై తొమ్మిది నిమిషాలకి రవి కన్యారాశి ప్రవేశంతో రవిశనుల సమసప్తక స్థితి పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక నెల రోజుల పాటు కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ గ్రహ స్థితిలో తుఫాను వర్షాలు, భూకంపాలతో పాటు రాజకీయాల్లో సంక్షోభాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఈ సమయం పాలకులకు, ప్రభుత్వాలకు గడ్డుకాలంగా చెప్పడం జరిగింది. పలు అవాంఛనీయ సంఘ సంఘటనలతో పాటు కర్ఫ్యూ లాంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు పలు ప్రకృతి వైపరీత్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కడు జాగ్రత్త జాగరూకతతో మనం వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ విషయాలు చెప్పడానికి ఈ వీడియో చేయడం జరిగింది. అంటే కుజశనుల యొక్క సమసప్తక స్థితిలో జరిగేటువంటి సంఘటనలు ఒక రకంగా ఉంటే, రవిశనుల యొక్క సమసప్తక స్థితిలో జరిగేటువంటి సంఘటనలు ఇంకో రకంగా ఉంటాయి. ఎక్కువగా రాజకీయాలకు ప్రాధాన్యత ఉంటుంది. తుఫాను వర్షాలు చాలా ఫాస్ట్గా తుఫాను వర్షాలు పడతాయి. వాతావరణంలో స్పీడ్గా మార్పు వస్తుంది, ఒక్కసారిగా చల్లబడిపోతుంది, తుఫాను వస్తుంది. రాజకీయాల్లో మార్పులు అనుకోకుండా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, కేంద్ర మంత్రులు, ప్రభుత్వాలు, ప్రభుత్వాధినేతలు రాజీనామా ఇచ్చేస్తారు. ప్రభుత్వాలు కూడా కూలిపోతాయి ఒక్కోసారి. ఇది ప్రపంచవ్యాప్తంగా దీని యొక్క ప్రభావం ఉంటుంది. పలు అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయి, వర్గ పోరాటాలు, కర్ఫ్యూ లాంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఇది చాలా పవర్ఫుల్ రవిశని కాంబినేషన్. సో కాబట్టి ఈ కుజశని కాంబినేషన్, రవిశని కాంబినేషన్ జరిగేటువంటి ఈ ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మనం జాగ్రత్తగా ఉంటూ ప్రతిరోజు కూడా రేపు ఈ జరిగినటువంటి సంఘటనలు మనం అబ్జర్వ్ చేసుకుంటూ రేపు కూడా మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే మనం సమస్యల నుంచి సమస్యల బారి నుంచి బయటపడేదానికి అవకాశం ఉంటుంది. మరి ఈ విషయాలు చెప్పడానికి ఈ వీడియో జరిగింది. త్వరలో మంచి విషయాలతో, మరిన్ని విషయాలతో నూట ఇరవై వీడియోలో మీ ముందుంటాను. నా వీడియోస్ మీరు నచ్చినట్లయితే మీకు మీరు నా నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్లో మీ యొక్క అభిప్రాయాన్ని పెట్టండి. మీ యొక్క అభిప్రాయాలు నాకు ఒక స్ఫూర్తినిచ్చి మరిన్ని వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఇస్తుంది. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.